మిమ్మును మీరు శుచిపరుచుకుని వస్త్రములను మార్చుకోవాలి. వస్త్రములను ఏం చేయాలట? శుచిపరుచుకోవాలి, శుభ్రపరుచుకోవాలి. What do you mean? సాధారణంగా గొర్రెలు మేపేవారు, మేకలు మేపేవారు, ప్రయాణం చేస్తున్నవారు ఎలా ఉంటారు? కాస్త అలిసిపోయి ఎలా పడితే అలాగ ఉంటారు. దేవుడు ఆ శుభ్రత గురించి మాత్రమే మాట్లాడతలేదు. బైబిల్లో వస్త్రములు దేని గుర్తు చెప్పనా? శరీరమునకు గుర్తు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, చెప్పాలి హల్లెలూయా. బైబిల్లో మొట్టమొదటిగా పాపం చేసిన తర్వాత పాపం చేసిన తర్వాత వారు మొదటగా కుట్టుకున్నవి కచ్చడములు కుట్టుకును. బట్ యాంప్లిఫైడ్ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో they have made their own garments, సొంత వస్త్రములను తయారు చేసుకున్నారు. అప్పుడు దాకా మానవులకు వస్త్రం లేదు. మహిమని వస్త్రంగా ధరించుకున్న వాళ్ళు, కృపని వస్త్రముగా ధరించుకున్న వాళ్ళు, పరిశుద్ధతని వస్త్రముగా ధరించుకున్న వాళ్ళు. But for the first time మానవుడు వస్త్రాల మీద ఆధారపడ్డాడు. వారి కోవలోనే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టు, జలుబును ఐస్ క్రీమ్తోనే ముగించాలి అన్నట్టు వస్త్రాన్ని దేవుడు వస్త్రంతోనే కొట్టాడు దెబ్బ. అందుకే దేవుడు గొర్రె పిల్లను వధించి వస్త్రాలు కుట్టాడు. అది పాయింట్ అక్కడ. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రభు అంటాడు వస్త్రములను మార్చుకో అంటే అర్థం చెప్పనా? తల్లి ఇలా చూడరా, వస్త్రములు మార్చుకంటే అర్థం చెప్పనా? ప్రతి వారం కొత్త కొత్త బట్టలు వేసుకోమని కాదు, మ్యాచింగ్ డ్రెస్ లేకపోతే గుడికి రావద్దని కాదు. ప్రతిదానికి ఓ సెట్ సెటప్లో ఉండిపోయాం మనం. వస్త్రములు మార్చుకోండి అంటే బ్రతుకు మార్చుకోండి, శరీర క్రియలను విడిచిపెట్టండి, శరీరాశలను జయించాలి. ఏమిటి ప్రభా కృతజ్ఞత? నన్ను కాపాడావు ప్రభా, షెకెములు మమ్మల్ని ఎప్పుడో లేపేలు ప్రభా, మా తమ్ముడు మా అబ్బాయి చేసిన గొప్ప పనికి. కానీ మీరు ఏం చేసావు ప్రభా? యాకోబు అన్నాడు కదా సార్, ఒరే ఇలాగెందుకు చేశారా, ఆలోచన మీద పడిపోతున్న పరిస్థితి అని యాకోబు భయపడ్డాడు లేదా? భయపడ్డాడు. ఎందుకంటే ఖచ్చితంగా వస్తారు, కానీ ఒక్కడో కూడా రాలే. అయ్యి దేవుని భయం అంట ఆ పట్టణాల మీద మొత్తం ఉందంట. దేవునికి స్తోత్రం. ఏశావు చంపేలు. ఇప్పుడు ఉల్లిపాయలు కోసేవాడికి బలం ఎక్కువ ఉంటుందా, గట్టిగా పీకేవాడికి బలం ఎక్కువ ఉంటుందా? అందులోకి ఏశావు గారు పరుగు మామూలు పరుగు కాదు, జింకలా పరిగెట్టేవాడు. వేటాడుట యందు మీకు ఆ విషయం తెలియని కోళ్ళు పట్టుకుంటే సార్ మీ ఇంట్లో ఎప్పుడు పట్టుకున్నారా? కోళ్ళు దొరకమని కల బాబాయ్ బాబాయ్ దొరకదు దొరకదు బాబాయ్ అనే బ్యాచ్. ఆయన ఏకంగా అడవి జంతువులతో సమానంగా పట్టుకుంటే దెబ్బకి. అందుకే ఇసాక్ గారు ఫేవరెట్ అయిపోడు మనోడికి. ఇంత బలవంతుడికి ఖచ్చితంగా యాకోబు దొరికితే ఎలాగ పిసికెద్దుడు అనమాట, తలా తిప్పేది దెబ్బకి. కానీ ఏశావు భయము నుండి తప్పించాడు. ఒంటరిగా వెళ్ళిపోతున్నాడు, ఏనండ్రా, ఒంటరిగా వెళ్ళిపోతున్నాడు. అడవి భయం, ఏవైనా వచ్చి కాటేయచ్చు, ఏవైనా తినేయొచ్చు. సమస్తమును కాపాడాడు. సకల ఉపద్రవం నుంచి కాపాడిన దేవునికి బలిపీఠము కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. Then how shall we build our temple? I'm, I'm sorry. How can we build our altar? బలిపీఠం ఎలా కట్టుకోవాలంటే ఇదిగో మాట్లాడుతున్నాడు, అన్య దేవతలను పారవేసి వస్త్రం అనే శరీరం ఏం చేసుకోవాలి? మనము పరిశుద్ధపరచుకోవాలి. మీకు సంగతి చెప్పనా? ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీకు డైమండ్ ఉందా? బంగారం ఉందా? పోనీ బంగారం ఉంది కదా, రైట్. బంగారాన్ని ఎక్కడ పెట్టుకుంటారు? మామూలుగా ఎలా పడితే అలా పెట్టేసి వెళ్ళిపోతారా? పెట్టిలో పెట్టి లోకర్లో పెడతారు. ఎలాగెలాగా అంటే విలువైన వస్తువులు ఎక్కడ పెట్టాలి? గట్టిగా చెప్పండి. విలువైన వస్తువులు ఇప్పుడు లోకర్లో ఉంచాలి. అమ్మ, ఆడవాళ్ళతో మాట్లాడుతున్నాను. దేవునికి ఇచ్చిన ఆడతనం అనేది ఉన్న ఉన్నది చూసారు, నీ పవిత్రత అనేది అనేది ఉన్న ఉన్నది చూసారు. అది వివాహంలో మాత్రమే అర్పించబడేది. కానీ ఈ మధ్యన ఎక్కడ పడితే అక్కడ విలువైన వస్తువులు పాడేసుకుంటున్న ఆడపిల్లలకి ఇది న్యాయమేనా? నీ పవిత్రతను కాపాడుకోవాలి. విలువైన వస్తువులు ఎక్కడ ఉండాలి? నువ్వు అంటే వీటి బిల్ల చెప్పు, లోకర్లో ఉండాలి. మన పవి మన శరీరం అనబడిన పవిత్రత కూడా విలువైంగా విలువైందిగా దాచుకోవాలి. ఈరోజు వివాహ కార్యక్రమాన్ని విలువగా ఎంచుతున్నారు. పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గ్రాండ్గా చేస్తున్నారు. That doesn't mean that's a holy matrimony. అది పరిశుద్ధమైన వివాహము కింద ఉంది. అక్కడ నీ పానుపు ఎలాగుండాలట? ఆ కలంకము లేనిది, అంటుపరచనిది, వేరే పురుషుని చేత అనింద్యము కాని దాన్ని పరిశుద్ధ వివాహముగా దేవుడు పెట్టాడు. ఈ కార్యక్రమే నీకు కృతజ్ఞత. దేవునికి స్తోత్రం. ఇన్ అదర్ వర్డ్స్, పరిశుద్ధంగా మనల్ని మనం కాపాడుకోవడమే కృతజ్ఞత. మీకు విషయం చెప్పనా? పవిత్రంగా ఉండి ఏం చేస్తామండి? ఏమన్నా మరి అమ్మగారు అయిపోమంటారా? యేసుప్రభు పుడతాడా? యేసుప్రభు మరలా పుట్టాడు, కానీ ఏసయ్య లాంటి పిల్లలు మాత్రం పుడతారు. వాళ్ళు ఏసయ్యలాగా వాడబడతారు, ఏసయ్యలాగా మంచోళ్ళు అవుతారు, ఏసయ్యలాగా గొప్పోళ్ళు అవుతారు, ఏసయ్యలాగా కీర్తి గడిస్తారు, ఏసులాగా దేవుని రాజ్యాన్ని భూమి మీద కడతారు. పవిత్రతలో గొప్ప లక్షణం అది. హల్లెలూయా. ఈ మొక్కను గమనించాడు యాకోబు. అందుకంటాడు, let sanctify our garments, మన వస్త్రములను శుచిపరుచుకుందాం. బల్ల ఈ మధ్యన కొందరు నేను గమనిస్తున్నాను. నేను ఆదివారం కూడా అప్పుడప్పుడు కొందరు పిలిస్తే వెళ్తూ ఉంటాను. బేసికల్ నా పరిచర్య ఎక్కువగా సేవకులను తయారు చేసే పరిచర్య, బైబిల్ స్కూల్ ఉంది కాబట్టి ఆదివారం వెళ్తూ ఉంటాను. సంఘాలు కూడా ఉన్నాయి, బట్ మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా మావయ్య, మా పాస్టర్ గారు అందరూ వాక్యాలు చెప్తారు కాబట్టి నేను వింటే వాళ్ళు చెప్తారు కదని చెప్పి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ నేను బయటకు వెళ్తుంటాను. అలా వెళ్తున్నప్పుడు కొందరు సేవకులు అంటే ఇలా బల్ల కదండి మామూలు ఎరగేస్తారండి అంటాడు మనోడు. ఎలాగా అంటే కొందరికి ఏమైపోయిందంటే ఎన్ని అర్థవంతంగా జీవించేసినా ఎలా పడితే అలా జీవించేసినా, ఎవరు పడితే అలా కన్ను గీటినా, ఎలా పడితే అలా నాలుక వాడినా, ఎలా పడితే అలా మాటలు ఇసిరేసినా, ఆ ఏదో ఆలుగుల్లోకి వెళ్ళి రొట్టు ద్రాక్ష తీసుకుని సరిపోద్ది అనే పాయింట్కి వచ్చేసారు. మీకు విషయం చెప్పనా, చాలామంది జ్వరం పేషెంట్లు అన్నం తినొచ్చా? మా వాళ్ళు చెప్ప అన్నం అన్నం తినొచ్చా? కారం తగలొచ్చా? కానీ హోటల్కి వెళ్ళామనుకో మొక్క కూడా వదలచారు. యాయి డబ్బులు కడుతున్నావు కాబట్టి తిను, డబ్బులు కడుతుంటే వేస్ట్ అయిపో, అన్నం వేస్ట్ అయినప్పుడు బాధపడ్డు, డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయని బాధ. అలాగా చాలా కొన్ని కొన్ని సంఘాల్లో ఈ బల్ల బల్లకి వెళ్ళిపోయి తీసేసుకోవడమే గొప్ప అనుకుంటున్న ఈ దినాల్లో ప్రభు మాట్లాడుతున్నాడు, దానికంటే నీ శరీరమే పవిత్రమైనదిగా ఘనమైనదిగా మనము కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. What happens, ఏమవుతుంది నీ వివాహం కళంకమైన లేకుండా ఉంటే? ప్రభు అంటాడు, ఆయన పుట్టడో ఆయన వంటి వారే ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. పవిత్రతతో కూడా నేటి సమానం ఉండాలి. అందుకే ఎప్పుడు చెప్పి మాట మళ్ళీ చెప్తున్నాను, యెహోవా ఎన్నటన్నిటికీ నీ సన్నిధిలో పరిశుద్ధతయే మీకు అనుకూలమైంది, పవిత్రతయే మీకు అనుకూలమైంది అంటాడు. ఏటాడ దేవుడికి టాలెంట్ కాదట, ఏటాడ దేవుడికి గొప్ప గొప్ప కార్యక్రమాలు కాదట, మరి ఏమిటి? మన పరిశుద్ధతయే. ఈ విషయాన్ని గమనించిన భక్తుడు ఆ బలిపీఠమునకు ఓ ఫ్లేవర్ జోడిస్తూ వస్త్రములను చెప్పలే, వస్త్రములను. కాబట్టి ఆయా ప్రాంతాల్లో చదువుతున్న యవన బిడ్డలు, ఆయా చోట్ల మీ హస్బెండ్ కష్టపడుతుంటే ఇంట్లోనే ఉండి ఏం చేయాలో పాలుపోక మంచి ఫోన్లో సంవత్సరం పొడుక్కున బ్యాలెన్స్ చేసేసుకుంటున్న పెద్ద మనుషులు జాగ్రత్త. ఏది వాడినా కానీ పవిత్రతగా ఉండాలి. చాకుందా మీ ఇంట్లో? ఉల్లిపాయలు కోయచ్చు, చెప్పాలి, పీకలు కూడా కోసేయచ్చు. కత్తిపీటతో రండి వంకాయకి వెనకాల పెట్టుకుంటుంది కదా హ్యాంగ్లర్, దాన్ని కోయచ్చు, ఏసు రక్తవేద్యం అది కూడా చేయొచ్చు. సెల్ ఫోన్తో అర్ధమంత్ర పనులు చేయొచ్చు, సెల్ ఫోన్తో పవిత్రమైన పనులు కూడా చేయొచ్చు. మరి దేన్ని ఎందుకు వాడుతున్నావు? ఇది ప్రశ్న. మీ నాన్నగారు ఫోన్ వచ్చింది ఎందుకో చెప్పనా? పొలోమంటే అందరితో లొడ లొడ వాగమని కాదు, డాడీ నేను వచ్చేస్తున్నాను బస్సు దగ్గరకు వస్తావని, డాడీ వాళ్ళు వెళ్తుంటేనే అర్జెంటుగా సార్ డబ్బులు అడిగారు డాడీ అని చెప్తావని, అంతేగాని దానితో సకల విధములని లోకాశల వైపు వెళ్ళిపోతావని కాదు. ఇది మరి దారుణంగా హాయ్ అంటే వచ్చి పడిపోతారండి. ఐస్ క్రీమ్ అంటే దారుణంగా పడిపోతారండి. ఏ హాయికే కొందరికి మిస్కలు వచ్చిందనుకో, అయ్యి బాబాలు నిద్ర పట్టదు. ఇంకా షుగర్ బిల్లు వేసుకున్న షుగర్ కంట్రోల్ అవ్వదు వాళ్ళకి, బీపీ బిల్లు వేసుకున్న అది ఎవరు ఎవరు మళ్ళీ ఎవరో ఇందాక చేశారు.
ఎంత ఆవేశం అంటే ఎవడో ఏమిటో కనుక్కోవాలి. ఇప్పుడు అంటే ఎవడో చివరికి ఎంత దారుణం అంటే చివరికి కంప్యూటర్ మాట్లాడుతున్నా సరే ఆడితో కూడా బ్రహ్మాండంగా మాట్లాడుతారు. ఏమంటే మీకు బ్యాలెన్స్ అయిపోతుంది, మీకు బ్యాలెన్స్ అయిపోతుంది, అలాగే అలాగే thank you thank you అంటారు మళ్ళీ ఆడితో కూడా. See we are walkie talkies. అలవాటు పడిపోయిన ప్రాణాలు, అలవాటు పడిపోయిన ప్రాణాలు. ఇది కాదు నాన్న జీవితం, ఇది కాదమ్మ కృతజ్ఞత అంటే. కృతజ్ఞత అంటే అన్య దేవతలను పారవేసుకోవడం. కృతజ్ఞత అంటే వస్త్రములను.